నీ మేలును అలవాటయ్యే నీ పాదములు వదలకుంటే నీకిష్టమైన దారి తొలగించితి నీతో చేరి.
యేసయ్యా, యేసయ్యా,
అందరం కలిసి యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. అందరూ ఒక్కసారి స్వరమెత్తి యేసయ్యా, యేసయ్యా. మీరే మమ్మల్ని ఇంతకాలం బలపరిచిన దేవుడు, అయినా మమ్మల్ని బ్రతికించిన దేవుడు నీవేనయ్యా. ఒక్కసారి స్వరము తెరిచి యేసయ్యా, యేసయ్యా. ఒక్కసారి నీ స్వరము మూసుకుపోయింది. ఒక్కసారి, ఒక్కసారి యేసయ్యా, యేసయ్యా బిగ్గరగా యేసయ్యా, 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 యేసయ్యా. నీవే మమ్మల్ని కాపాడే దేవుడు. ఈ రోజు మేము బ్రతికి ఉన్నామంటే, ఈ దినము మేము జీవించి ఉన్నామంటే, ఈ దినమేమనైనా సజీవులుగా ఉన్నామంటే కేవలం నీ కృపేనయ్యా. ఒక్కసారి యేసయ్యా, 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 యేసయ్యా. పాపములు చేశాము మేము, నీ ముందర తల ఎత్తలేను, క్షమించగలిగే నీ మనసు, నేను పాపినని గ్రహించగానే పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను, క్షమించగలిగే నీ మనసు ఓదార్చింది నా ఆరాధనలో. నా హృదయము నీతో అంది, నీకు వేరై
మనలేనని.
అవునండి, ఆయనకి వేరై మనం
నా హృదయము నీతో అన్ని, నీకు వేరై మనలేనని
స్వరాలు. అవునయ్యా. అతిశయించెద నిత్యము
నే నిన్నే కలిగున్నందుకు.
అవునయ్యా.
యేసయ్యా,
అందరూ బిగ్గరగా
యేసయ్యా, యేసయ్యా,
హృదయముతో ఒక్కసారి దేవుని ఆరాధిద్దామండి.
యేసయ్యా, యేసయ్యా.
ఈరోజు దేవుడు నీతో మాట్లాడడానికి నీ హృదయాన్ని ఏ ప్రశ్నలు అయితే ఉన్నాయో ఆ ప్రశ్నల్ని లో నుండి నిన్ను విడిపించడానికి దేవుడు మాట్లాడడానికి ఈరోజు తన బిడ్డల ద్వారా నీతో మాట్లాడడానికి ఆయన ఏ చేసి ఉన్నాడు.
యేసయ్యా, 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 యేసయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తామయ్యా. నే బ్రతికేస్తామయ్యా, నే బ్రతికేస్తామయ్యా, నే బ్రతికేస్తామయ్యా, నే బ్రతికేస్తామయ్యా. హల్లెలూయా.
మనందరం అదే విధంగా నిలబడి ఉండగా దేవుని సేవకులు రత్నం రాజాయి గారు మన ప్రార్థనలోకి నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నా యేసయ్య, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా నీ పాద చెంతకు వచ్చి అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రములు. మా గ్రామంలో ప్రభువా యవనస్తులు ఏర్పరచుకుని అయ్యా రెండు దినాలు మా గ్రామంలో తండ్రి అయ్యా ప్రభువా ఈ కూటములు జరగటానికి మీరు సహాయం చేసినందుకు నీకు వందనాలు. అయ్యా బిడ్డలు ఏర్పరచుకున్నారు, నీకు స్తోత్రములు. నా గ్రామాన్ని కదిలింపు చేయి ప్రభువా, నీకు వందనాలు. అయ్యా యవనస్తుల బిడ్డలు చాలామంది నాయన పాప స్థితిలో త్రాగుబోతు జీవితంలో ఉన్నారు. అయ్యా ప్రతి ఒక్క బిడ్డను మీరు రక్షించండి ప్రభువా. దేవాని స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో జరుగుతున్న ఈ ఆరాధనలో మీరు తోడుగుండు ప్రభువా, గొప్ప కదిలింపు దయచేయండి. ప్రతి ఒక్క యవనస్తుడు కూడా నాయన రేపటి దినాన మిగిలిన వారందరూ కూడా ఆరాధన రావడానికి మీ సహాయం దయచే తండ్రి. ఈ స్థలంలో నీ పరిశుద్ధాత్మ ఉంచు తండ్రి, నీకు వందనాలు. ఆరాధనలో మీరు తోడుకున్నందుకు నీ స్తోత్రములు తండ్రి. బిడ్డలు పాడిన పాటల్లో మీరున్నందుకు నీ స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవుడా నీ వందనాలు. నీ దాసులు నాయన ఎవరైతే నిలబడి వాక్యం చెప్తారో ప్రభువా, నీ దాసుని ఏడంతల ఆత్మచేత నింపి మీరు బలపరిచి వాడుకోండి ప్రభువా, నీకు వందనాలు. ఎవరైతే నీ దాసులు ప్రభువా అయ్యా బిడ్డలు సాక్ష్యాలు చెప్పుతుంటారో మీరు తోడుగుండా నీకు వందనాలు. దేవా నా గ్రామంలో జరుగుతున్నటువంటి ఈరోజు రేపు జరుగుతున్నటువంటి యవనస్తుల కూడాల్లో మీరు తోడుగుండి గొప్ప కదిలింపు దయచేయండి. పరిశుద్ధాత్మ ప్రతి ఒక్క బిడ్డ మీద ఆవరించండి ప్రభు, నీకు వందనాలు. నీ పరిశుద్ధాత్మ బిడ్డపై తాకినా నీకు వందనాలు. అలరాత్మను యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. నీ పరిశుద్ధాత్మ కార్యాలు మీరు జరిగించి ప్రభు, నీకు వందనాలు. దేవా ఈ ఆరాధన ప్రభువా మీరు తోడుగుండి మీరే అధ్యక్షత వహించి నీ నామాన్ని గొప్ప చేసే భాగ్యం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.